Krishna, hi everyone. ఆనపకాయ పెసరపప్పు కర్రీ అండి. దీనికి కావాల్సిన పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు వేసి దోరగా వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. ఎంతో చలవ చేస్తుంది. ఈ వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న వెజిటబుల్ కాబట్టి ఎండవేడిమి నుంచి బాడీని కాపాడుతుంది. అదే బాండీలో ఒక కప్పు వాటర్ని వేసుకుని ఒక హాఫ్ కప్పు పెసరపప్పు శుభ్రంగా కడుక్కుని అందులో వేసి మిడిల్ ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఆనపకాయ పెసరపప్పు కూడా చలవ కాబట్టి చాలా తొందరగా డైజెస్ట్ అవుతుంది. ఈలోపు మనం ఆనపకాయని చిన్న చిన్న ముక్కలుగా సన్నగా తరుక్కుని రెడీ చేసుకోవాలి. చాలా టేస్టీగా చాలా ఈజీగా తయారు చేసుకునే రెసిపీ. డైట్ చేసేవాళ్ళు కూడా హ్యాపీగా తినచ్చు. తియ్యగా ఉంటుంది. రైస్లోకి రొట్టెల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇలా తరుక్కున్న ఆనపకాయ ముక్కల్ని హాఫ్ బాయిల్ అయిన పెసరపప్పులో వేసి దగ్గరగా ఉడకనివ్వాలి. వాటర్ అసలు పోయక్కర్లేదు, ఎందుకంటే ఈ ఆనపకాయలో ఉన్న వాటర్ పెసరపప్పు అది రెండు సరిపోతుంది కరెక్ట్గా.
దగ్గర పడ్డాక దానికి సరిపడ ఉప్పు వేసి ఆ నీరంతా ఉడి ఎగిరిపోయే వరకు సిమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న పోపు దినుసుల్ని అందులో వేసి కలుపుకోవాలి. అంతే, ఎంతో రుచిగా తొందరగా అయిపోయే ఆనపకాయ పెసరపప్పు రెసిపీ రెడీ ఫర్ ఈట్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.